Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే Hyderabad to Chikmagalur road trip journey గురించి అయితే వీడియో ఉంటుంది. వీడియో చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. మేము ఎక్కడ స్టే చేశాము, ఎలా వెళ్ళాము, ఎక్కడ టిఫిన్ అండ్ లంచ్ చేశాము, రోడ్స్ ఎలా ఉన్నాయి, అలాగే మనం ఎప్పుడు స్టార్ట్ అయితే ఎప్పుడు చేరుకుంటాము, ఎక్కడ స్టే చేశాము అనే దాని గురించి అయితే వీడియో ఉంటుంది. ఫుల్ డీటెయిల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మేము చిక్మంగళూరుకి అయితే కార్లోనే వెళ్తున్నాము, by car road trip journey. మేము మార్నింగ్ 6:30కి అయితే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుండి. ఇక్కడ నుండి చిక్మంగళూరుకి చేరుకోవడానికి టైం అయితే దాదాపు 10 నుండి 11 అవర్స్ అయితే టైం చూపిస్తుంది. మనము ఎగ్జాక్ట్లీ ఆ టైంకి అయితే చేరుకోలేము, దాదాపు 14 అవర్స్ అయితే టైం పడుతుంది. మేము ఓఆర్ఆర్కి అయితే ఇలాగా ఎంటర్ అయ్యాము. చూడండి, వర్షం ఇంకా పడుతూనే ఉంది. గ్లాసెస్ మీద ఎలాగా ఉన్నాయో వాటరు. మేము మార్నింగే బయలుదేరాము. అలాగే అందులోనే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు వర్షం కూడా తుప్పుడు తుప్పురుగా పడుతూనే ఉంది. అయినా మేము చిక్మంగళూరుకి వెళ్దామని అయితే బయలుదేరాము. ఇప్పుడు కూడా అక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందంట, అందుకే మేము అయితే చిక్మంగళూరుకి వెళ్ళడానికి అయితే ఇలాగా స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర నుండి కొన్ని ఫ్రూట్స్ అలాగే స్వీట్ పొటాటోస్ కూడా బాయిల్ చేసుకొచ్చాను. అవి ఇలాగా తినుకుంటూ అయితే మేము Car journey చేస్తున్నాము. ఇక్కడ ఓఆర్ఆర్లో అయితే ఎగ్జిట్ 15 దగ్గర అయితే మనం ఎగ్జిట్ అవ్వాలి. ఇక్కడ ఎగ్జిట్ అయిన తర్వాత కొద్దిసేపు ప్రయాణించాక ఇలాగ మనకు లెఫ్ట్ సైడ్లో అయితే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ కూడా కనిపిస్తుంది చూడండి. పక్కనే ఒక మెడికల్ కాలేజ్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ మనకు ఆంజనేయ స్వామి కూడా ఇలాగ దర్శనమిస్తాడు. రైట్ సైడ్లోనే ఇలాగ దర్శనమిస్తాడు. అలాగే నేషనల్ హైవే 44కి అయితే మనము ఇలాగ చేరుకున్నాము. నేషనల్ హైవే 44 రోడ్ ఇది చాలా పెద్దగా ఉంటుంది. కన్యాకుమారి టు జమ్మూ కాశ్మీర్కి చాలా పెద్ద హైవే ఇది. మనకు ముందుగా వచ్చే టోల్ అయితే ఇది. ఇది ఒక ఫస్ట్ టోల్. ఎన్ని టోల్స్ వస్తాయో కూడా చూద్దాము. ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఈ ఊరు వచ్చేసి బాలానగర్ అంట. లెఫ్ట్ సైడ్లో ఇలాగ ఒక మసీద్ అయితే మనకు కనిపిస్తుంది. మేము టిఫిన్ చేయడానికైతే ఈ హోటల్కి అయితే వెళ్తున్నాము. లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది ఫుడ్ కోర్ట్ అని. చాలా పెద్దగా ఉంది, చూస్తే కూడా చాలా బాగా అనిపించింది. అందుకే ఈ హోటల్కి అయితే వెళ్తున్నాము టిఫిన్ చేయడానికి. చూడండి, ఈ హోటల్ ముందే కార్ పార్కింగ్ చేయడానికి ప్లేస్ కూడా చాలా బాగుంది. లోపలికి ఇలాగా వెళ్ళడంతోనే మొత్తం వ్యూ అయితే ఇలాగా ఉంది. హోటల్ లోపల సైడ్ వ్యూ చాలా ఓపెన్గా ఉంది, చాలా బాగుంది, పెద్దగా ఉంది. ఇక్కడ లంచ్ కూడా ఉందనుకుంటాను. మేమైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము. అలాగే చుట్టూ షాప్స్ కూడా ఉన్నాయి. పోచంపల్లి హ్యాండ్లూమ్ శారీస్, డ్రెస్సెస్ ఉన్నాయి. అలాగే టాయ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మెనూ ఇలా ఉంది చూడండి. అలాగే నేను ఇక్కడ పోచంపల్లి హ్యాండ్లూమ్ షాప్ ఉందని చెప్పాను కదా, అందులో వెళ్ళి నేను శారీస్ చూశాను. అలాగే కొన్ని డ్రెస్ మెటీరియల్స్ కూడా చూశాను. జస్ట్ చూసేసి వచ్చేసాను. అప్పటికే ఇక్కడ మేము ఆర్డర్ ఇచ్చింది ఆర్డర్ వచ్చేసింది. అందుకే నేను ఇవి చూసేసుకొని టిఫిన్ చేయడానికైతే ఇటు వచ్చేసాను. ఆ టిఫిన్ అయితే వడ అండ్ పూరి ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే నీట్గా చాలా బాగుంది. ఇక్కడ మేము టిఫిన్ చేసుకొని ఇక్కడ నుండి అయితే మళ్ళీ ఇలాగా స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి జడ్చర్ల నియర్ బై అనుకుంటాను. ఇక్కడ వరకు అయితే రోడ్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. అలాగే అక్కడక్కడ వర్షం పడుతుంది, ఒక్కోసారి పడుతుంది, ఒక్కోసారి ఆగిపోతుంది. అది కూడా ఎక్కువగా పడట్లేదు వర్షము, తుప్పురులాగా పడుతుంది చూడండి. మేము మార్నింగే బయలుదేరాము కాబట్టి రోడ్స్ కూడా అంత రష్గా లేకుండా ఫ్రీగా ఉంది. లెఫ్ట్ సైడ్లో కొత్తకోట ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్లోనే శివాజీ ఛత్రపతి స్టాచ్యూ కూడా ఇలాగా మనకు దర్శనమిస్తుంది. రోడ్డు చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ నుండి కర్నూలుకి వెళ్ళడానికి ఇంకా 56 కిలోమీటర్స్ ఉంది. మనము వెళ్తా అంటే మనకు ఇలాగా కృష్ణా రివర్ కూడా, బ్రిడ్జి కూడా ఇలాగ మనకు దర్శనమిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది చూడండి. కృష్ణా రివర్ దాటాక ఇలాగా మేము ప్రయాణిస్తున్నాము. మా ముందే ఒక లేగదూడ చూడండి, ఇలా అడ్డు వచ్చి ఇలాగా ఉరుకుతుంది ముందు సైడు. చూడ్డానికి చాలా బాగుంది. ఇక్కడ నుండి కర్నూలుకి ఇంకా 12 కిలోమీటర్స్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ టోల్ అయితే వస్తుంది. దీంతో రెండో టోల్, ఇప్పుడు మనము వెళ్తున్న రోడ్కి రెండో టోల్ ఇది. ఈ టోల్ దాటాక రోడ్ సైడ్ అయితే లారీలు అయితే ఇలాగా ఆగి ఉన్నాయి చూడండి. చాలా ఉన్నాయి ఇలాగా ఆగి రోడ్ సైడే ఉన్నాయి ఇవన్నీ. ఇది ఆంధ్ర కర్నూలు చెక్ పోస్ట్ ఇది కనిపిస్తుంది. మనం కర్నూలుకి వెళ్తా అంటేనే లెఫ్ట్ సైడ్లో ఇంకో నది కూడా, బ్రిడ్జ్ కూడా మనకు ఇలాగా దర్శనమిస్తుంది. ఇది వచ్చేసి తుంగభద్ర నది. చాలా పెద్దగా ఉంటుంది. బ్రిడ్జ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి. హైవే మీద ప్రయాణిస్తూ ఉంటే రోడ్ సైడ్ హెల్ప్ లైన్స్, అలాగే పోలీస్ స్టేషన్ నెంబరు, అలాగే అంబులెన్స్ నెంబర్స్ కూడా అక్కడక్కడ రాసి ఉంటుంది, ఎవరికైనా యూజ్ అవుతుందని. చిక్మంగళూరుకి మనము ఇక్కడ కర్నూలు నుండి కూడా బళ్ళారికి, బళ్ళారి నుండి చిక్మంగళూరుకి అయితే వెళ్ళొచ్చు. మనము అనంతపురం నుండి కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఇప్పుడు బళ్ళారి నుండి వెళ్తున్నాము. కర్నూలుకి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, ఇక్కడ కనిపిస్తుంది కదా. రైట్ సైడ్లో అయితే బళ్ళారికి వెళ్తారు. ఇక్కడ సిగ్నల్ పడింది, అందుకే ఇక్కడ కొద్దిసేపు వెయిట్ చేశాము. ఇక్కడ నుండి మేము లెఫ్ట్కి తీసుకొని బళ్ళారికి అయితే వెళ్తున్నాము చూడండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఇలాగ దర్శనం ఇస్తాడు.
ఇక్కడ నుండి చిక్మంగళూరుకి వెళ్ళడానికి ఇంకా 8 అవర్స్ అయితే టైం చూపిస్తుంది. మేము ఓన్లీ టిఫినే చేసాము. ఇంకా టైం వచ్చేసి మార్నింగ్ 10:35 అలా అవుతుంది. ఇంకా 8 అవర్స్ అయితే చూపిస్తుంది కదా, ఇంకా టైం ఎక్కువనే పడుతుంది. 10 అవర్స్ అయితే టైం పడుతుంది, ఎందుకంటే మధ్య మధ్యలో ఆగుతాం కదా, అందుకోసమని ఇంకా టైం పడుతుంది. అలాగే ఇది కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్. బళ్ళారి రోడ్లోని రైట్ సైడ్లో విశ్వభారతి మెడికల్ కాలేజ్ కూడా కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది కాలేజ్. ఇక్కడ ఇంకో సాయిబాబా టెంపుల్ అయితే ఇలాగా లెఫ్ట్ సైడ్లో దర్శనమిస్తుంది. ఇది వచ్చేసి ఊరు గుంతకల్ అంట. ఇక్కడ నుండి బళ్ళారికి ఇంకా 128 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో విండ్ ఫ్యాన్స్ చాలా కనిపిస్తాయి. మనము బళ్ళారికి వెళ్తా అంటే లెఫ్ట్ సైడ్ ఉంటాయి, అలాగే రైట్ సైడ్లో కూడా ఉంటాయి. అలాగే ఇలాంటి గొర్రెలు అయితే చాలా కనిపించాయి మాకు బళ్ళారి నుండి వెళ్తా అంటే కర్నూలులో. అలాగే బళ్ళారి రోడ్డుకి ఇది టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి శివాలయము. అలాగే లెఫ్ట్ సైడ్లో ఇలాగా గుట్టలు అయితే కనిపిస్తాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి ఇవి. ఇటు సైడ్ వర్షం అయితే ఎక్కువగా లేదు. ఇక్కడ రైట్ సైడ్లో ఒక టీ స్టాల్ ఉండే, అక్కడ ఆగి మేము టీ తాగాము. టీ తాగి కొద్దిసేపు ఇక్కడ అలాగా రెస్ట్ తీసుకున్నాము. 5 నుండి 10 మినిట్స్ వరకు తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యాము. ఇటు వర్షమే ఎక్కువ లేదంట, మాకు కూడా ఎక్కువ లేనట్టే కనిపిస్తుంది. ఇక్కడ నుండి రోడ్లు అయితే అంత బాగాలేవు. కర్నూలు టు బళ్ళారికి రోడ్స్ అయితే ఓకే కానీ అంత బాగున్నట్టయితే అనిపించలేదు. హైవే రోడ్ లాగా అయితే లేదు, అక్కడక్కడ గుంతల్లాగా అలాగా ఉంది. కాకపోతే చిక్మంగళూరుకి వెళ్ళడానికి ఇటు సైడ్ నుండి కొంచెం దగ్గర అని ఇటు సైడ్ నుండి వచ్చాము. మరీ అంత ఇబ్బందిగా ఏం లేదు, వెళ్ళవచ్చు. కాకపోతే అనంతపురం నుండి ఇటు రెండు కంపేర్ చేస్తే అదే బెటర్ రోడ్డు. కాకపోతే ఇటు నుండి దగ్గర రావాలంటే ఇటు నుండి కూడా రావచ్చు. ఇంతసేపు చూపించింది మొత్తం ఇప్పుడు చూపిస్తున్నది కూడా కర్నూలు టు బళ్ళారి రోడ్ ఇది ఇలాగా ఉంటుంది. మేము అనంతపురం రోడ్ అయితే చాలాసార్లు వెళ్ళాము, అందుకే ఇటు సైడ్ నుండి వద్దామని ఇటు సైడ్ నుండి వచ్చాము. మేము బళ్ళారికి అయితే చేరుకున్నాము. ఇది వచ్చేసి బళ్ళారి. చూడండి, ఇటు left side Ballari bus stop కనిపిస్తుంది. అలాగే బళ్ళారికి ఇలాగా వెళ్తూ ఉంటే ఈ టెంపుల్ కూడా ఇలాగా మనకు దర్శనం ఇస్తుంది. ఏం టెంపులో తెలియదు, కాకపోతే టెంపుల్ బయట సైడ్ చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం బళ్ళారియే. కర్నూలు రోడ్ నుండి బళ్ళారి రోడ్ మధ్యలో అయితే టీ స్టాల్స్ అంతగా హోటల్స్ కూడా ఏం లేవు. 1-2 టీ స్టాల్స్ మాత్రమే కనిపించాయి. బళ్ళారికి రావడంతోనే మళ్ళీ వర్షం అయితే ఇక్కడ ఫుల్గా స్టార్ట్ అయింది. ఓ 5 మినిట్స్ అలా.
వర్షం స్టార్ట్ అయ్యి మళ్ళీ తగ్గిపోయింది. చూడండి, మనము బళ్ళారికి ఇలాగా లోపలికి వెళ్తాంటేనే మనకు ఈ స్తూపం అయితే ఇలాగ దర్శనం ఇస్తుంది. ఈ స్తూపం వచ్చేసి బళ్ళారిలో ఉన్న ఒక చారిత్రక స్మారక చిహ్నమైన బళ్ళారి కోటనైతే సూచిస్తుంది. అలాగే ఈ స్తూపము మన జాతీయ గౌరవాన్ని మరియు దేశభక్తిని సూచిస్తుంది. మేము బళ్ళారికి చేరుకోవడానికి టైం అయితే మధ్యాహ్నం 1:30 అలా అయితే అవుతుంది. 1:30 టైం అయితే అవుతుంది మధ్యాహ్నం. మేము ఇంకా లంచ్ చేయలేదు, లంచ్ కూడా ముందు వెళ్ళి చేయాలి. ఇక్కడ బళ్ళారిలో చేద్దాం అనుకున్నాం కానీ మాకు అంతగా ఏం కనిపించలేదు. ఇది బళ్ళారి మెయిన్ సెంటర్ అనుకుంటాను. బళ్ళారి నుండి ఇలాగా బయటికి అయితే వచ్చేసాము. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బళ్ళారి అవుట్స్కట్. ఇది ఇక్కడ ఫ్లైఓవర్ పైనుండి కాకుండా కింది నుండి అయితే ఇలాగా రావాలి. ఇది వచ్చేసి టోల్ రోడ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రోడ్డు కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. బళ్ళారి దాటాక టోల్ రోడ్ స్టార్ట్ అయినప్పటి నుండి రోడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నుండి చిక్మగళూరుకి వెళ్ళడానికి 4.5 అవర్స్ అయితే ఉంది. ఇటు చుట్టుపక్కల వ్యూ కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడ కూడా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. ఇక్కడ కూడా కొంచెం రోడ్ అయితే ఇబ్బందిగా అంటే మొత్తం గుంతలు గుంతలుగా ఉంది. ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. మళ్ళీ టోల్ రోడ్ అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడ ఇంకో టోల్ వే అయితే వచ్చింది. దీంతో మూడో టోల్ హైదరాబాద్ నుండి ఇక్కడ వరకు అయితే దీంతో మూడో టోల్. ఈ హైవేకి అయితే అసలు హోటల్సే టీ స్టాల్సే లేవు. మేమైతే లంచ్ చేద్దామని ఎక్కడ వెతికినా మాకు ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ ఈ ఒక్క దగ్గర మాత్రం మాకు ఇక్కడ ఒక దాబాలాగా అయితే కనిపిస్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి రావడంతోనే ఫుల్ గాలి, అలాగే వర్షం కూడా ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేము ఒక బిర్యానీ ఆర్డర్ చేసాము, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ చేసాము. ఇది వచ్చేసి బిర్యానీ చూడండి, మొత్తం కలర్ఫుల్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా రైస్ చూడ్డము. ఈ రైస్ మొత్తం కలర్ వేసి వండినట్టే ఉంది. నాకైతే అంత సాటిస్ఫై అనిపించలేదు. కాకపోతే ఇప్పుడు తప్పదు కాబట్టి ఇక్కడ మేము లంచ్ చేసుకుని ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యాము. అసలు మేము ఇంటి దగ్గర నుండి ఫుడ్ తీసుకొస్తే బాగుండు. ఎప్పుడు వచ్చినా నేను ఎటు వెళ్ళినా ఫుడ్డే తీసుకెళ్తాను కంపల్సరీ. కాకపోతే ఈసారి తీసుకురాలేదు. అలాగే ఇక్కడ పెట్రోల్ పోయించుకుంటున్నాము. హైదరాబాద్లో ఫుల్ ట్యాంక్ చేయించాము, మళ్ళీ ఇక్కడ వచ్చి చేయించుకుంటున్నాము. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ అయితే కనిపిస్తే ఇక్కడ ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకున్నాము. మనకు ఎక్కడ పెట్రోల్ అయిపోయినట్టు తక్కువగా కనిపిస్తే అక్కడే చేయించుకోవాలి. ముందు వెళ్ళి చేయించుకుందామంటే ఒక్కోసారి పెట్రోల్ బంకులే ఉండవు. కాబట్టి మనకు దగ్గరలో ఏ పెట్రోల్ బంక్ కనిపిస్తే అక్కడ మనకు కావాల్సిన పెట్రోల్ are డీజిల్ కనిపిస్తే అదైతే మనము ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకోవాలి. ఇక్కడ ఇది కర్ణాటక కిందకే వస్తుంది కాబట్టి పెట్రోల్ కాస్ట్ కూడా 3 రూపీస్ తక్కువనే ఉంది లీటర్కి. జర్నీలోనే ఇలాగ వీడియో అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నెక్స్ట్ టోల్ అయితే వచ్చింది. దీంతో ఫిఫ్త్ టోల్. ఈ టోల్ దాటి ఓ 10 మినిట్స్ అలా ప్రయాణించాక ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఆ ఫ్లైఓవర్ పైనుండి కాకుండా ఇలాగ కింది నుండి అయితే మనము రైట్కి అయితే ఇలాగ తీసుకొని వెళ్ళాలి చిక్మంగళూరుకి. ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, 2 వేస్ ఉన్నాయి. రైట్ కాకుండా మనము స్ట్రైట్గా తీసుకొని ఇలాగా వచ్చేసేయాలి. చిక్మగళూరు దగ్గరికి వస్తున్న కొద్దీ రోడ్ 2 సైడ్స్ కొబ్బరి తోటలు, అలాగే చెరువులు, విశాలమైన రోడ్ అయితే ఇలాగ దర్శనమిస్తుంది. ప్రజెంట్ అయితే రోడ్ అయితే చాలా బాగుంది. అలాగే వెహికల్స్ కూడా తక్కువగా ఉన్నాయి. వెదర్ కూడా చాలా కూల్గా చాలా బాగుంది. ఇక్కడ ఒక బోర్డు అయితే welcome to land of millets అని హోసదుర్గ అని ఉంటుంది. ఈ ఊరు నుండి చిక్మంగళూరుకి వెళ్ళడానికి దాదాపు 92 కిలోమీటర్స్ అలాగే 2 అవర్స్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే ఇటు సైడ్ మొత్తం రోడ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే ఇప్పుడు వర్షం పడుతుంది కదా, మొత్తం అక్కడక్కడ బురదగా ఉంది. రోడ్ సైడ్ అయితే ఇలాగ పెద్దగా ఫామ్ ఆయిల్ చెట్లే అనుకుంటా ఇవి ఇలాగా ఉన్నాయి. ఫామ్ ఆయిల్ చెట్లే ఇవి కనిపిస్తున్నాయి. ఈ చెట్లు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ బ్రిడ్జి దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. ఇది వచ్చేసి కూడునా అంట ఊరు పేరు వచ్చేసి. ఇక్కడ నుండి చిక్మంగళూరుకి వెళ్ళడానికి ఇంకా 1 అవర్ అయితే టైం ఉంది. చిక్మంగళూరుకి చేరుకోవడానికి నైట్ 8 అయితే అవుతుంది టైము. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైము 7 అవుతుంది. మేము హోటల్ అయితే ముందుగా ఏం బుక్ చేసుకోలేదు. వెళ్ళి డైరెక్టే చూసుకొని తీసుకుందామని. మేము ఎప్పుడు ఎటు వెళ్ళినా డైరెక్ట్ వెళ్ళి చూసుకొని తీసుకుంటాము. మేము ఉండబోయే హోటల్ అయితే ఇది. హోటల్ నేమ్ వచ్చేసి జాగ్వర్. లోపల సైడ్ ఎలా ఉందో చూపిస్తాను రండి. మేము రిసార్ట్ బుక్ చేసుకుందాము చూద్దాం అనుకున్నాము, కానీ మాకు ఇక్కడే చాలా లేట్ అయింది, 8 అవుతుంది. ఇక అటు సైడ్ వెళ్ళి సెర్చ్ చేసి చూడాలంటే చాలా లేట్ అవుతుంది. అందుకే ఈ హోటల్ తీసుకున్నాము. ఈ హోటల్లో రూమ్ కూడా చాలా బాగుంది. మేము ఫస్ట్ ఫ్లోర్లో అయితే తీసుకున్నాము రూము. రూమ్ చూడండి ఎలా ఉందో. రూమ్ అయితే చాలా బాగుంది. అన్నీ ఉన్నాయి, AC, hot water, everything, TV, wifi, everything ఉంది. రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. ఇవాళ నైట్ ఇక్కడ స్టే చేసి అలాగే మేము డిన్నర్కి ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము ఫుడ్. అది తినేసి ఇక్కడ నైట్ స్టే చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ చిక్మంగళూరుకి వెళ్తున్నాము. చిక్మగళూరు వీడియో కూడా వస్తుంది. ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏ ఏ ప్లేస్ చూసాము, ఫుల్ వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో కూడా చూడండి. చిక్మంగళూరులో ఎక్కువగా రిసార్ట్ తీసుకుంటారు. అలాగే హోమ్ స్టేలు ఎక్కువగా ఉంటాయి. హోమ్ స్టేలు అయితే రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. హోమ్ స్టే కూడా చేయొచ్చు ఇక్కడ. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి.